Swaraj న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే మా పిల్లల పెళ్లిళ్లకు నూతన గృహములు కట్టుకోవడం కోసం ఉపయోగపడతాయని నెల నెల అక్షర చిట్ ఫండ్స్ ఏజెంట్ల ద్వారా బ్యాంక్ అకౌంట్ల ద్వారా 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత చేతికి డబ్బులు అందుతాయని, మా సొంతింటి కల నెరవేరుతుందని, మా పిల్లల వివాహాలు సంతోషంగా జరుపుకుంటామని ఎంతో ఆశతో అక్షర చిట్ ఫండ్ చిట్టీలు వేసుకుని మోసపోయామని బాధితులు హనుమకొండ నక్కలగుట్టలోని అక్షర చిట్ ఫండ్ సెంట్రల్ ఆఫీస్ ఎదురుగా బాధితులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇక ఈ సందర్భంగా అక్షర చిట్ ఫండ్ యజమాని శ్రీనివాసరావు చేతిలో మోసపోయామని బాధితులు వాపోతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హనుమకొండ జిల్లా కలెక్టరేట్, వరంగల్ పోలీసు కమిషనర్ సంబంధిత అధికారులు అక్షర చిట్ ఫండ్ బాధితులు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఇప్పటికైనా మాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్యలు చేసుకుంటామని డిమాండ్ చేశారు.
సంస్థ పేరు జీవీకే సర్జికల్ అండ్ లామినేట్స్ కరీంనగర్ పేరు మీద 5 లక్షల చిట్టి వేసి దాన్ని ఇవరకు కూడా నేను ఎత్తుకోలేదు సార్. నాకు గత 2 సంవత్సరాల సంది అమౌంట్ ఇవ్వకుండా పదే పదే తిప్పించుకుంటా పని చేసుకోకుండా చేస్తారు సార్. చెక్కు ఇస్తే చెక్ బౌన్స్ అయిపోయింది, ఎవరు కూడా రెస్పాన్స్ కావట్లేదు. నాకు దయచేసి దీనికి న్యాయం చేసి అమౌంట్ ఇప్పించగలరని మనవి.
మీది ఎన్ని నెలల చిట్టి, ఎంత అమౌంట్ ఇస్తా అని చెప్పింది, మీరు ఎంత కట్టారు?
మేము 25 నెలల చిట్టి సార్, నేను 23 నెలలు కట్టాను. ఒక 2 నెలలు చిట్టి అయిపోతుందని ఎత్తుకోలేదు సార్, అంతే. దానివల్ల నాకు చిట్టి అనేది పెండింగ్ అయిపోయింది. చిట్టి ఎత్తుకున్న ఇవ్వలేదు ఇంకా కూడా. అమౌంట్ కోసమే పదే పదే తిరుగుతున్నాను సార్.
మీకు ఎంత రావాలి అమౌంట్? ఎంత రావాలి?
నాకు 5,50,000 రూపాయలు
ఎంత? ఏమి చేయలేదు.
ఏమీ లేదండి ఇప్పటి వరకు. 2 సంవత్సరాలు గడుస్తుంది.
ఎవరా మంచిగా గట్టిగా మాట్లాడారు.
సార్ మాకు.
లో పేరాల శ్రీనివాసరావు అనే వ్యక్తి అక్షర చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ అని స్థాపించి ఇక్కడ 60 తెలంగాణ జిల్లాల్లో 60, దాదాపు 60 బ్రాంచ్లు స్థాపించి ఏజెంట్లను నియమించుకొని బాధితులను తయారు చేసిండు. ఇక్కడ ఇతను ఏంటంటే ఆర్బీఐ రూల్స్కు వ్యతిరేకంగా ఫిక్స్డ్ డిపాజిట్లు చేశాడు. ఫస్ట్ ఇతను చిట్టీలు రూపకంగా చిట్టీలు వేశాడు. రిజిస్టర్ చిట్టీలని అందరూ మోసపోయి కట్టారు. ఆ రిజిస్టర్ చిట్టీలను ఎత్తుకున్న తర్వాత అది ఇవ్వడం కాకుండా దాన్ని అత్యధిక వడ్డీ అని చెప్పి డిపాజిట్ల రూపంగా డిపాజిట్లు కలెక్ట్ చేసి దాన్ని డైవర్ట్ చేసి దాన్ని చుట్టుపక్కల గల రియల్ ఎస్టేట్ పెట్టుబడుల్లో పెట్టుబడి పెట్టాడు. పెట్టుబడి పెట్టి ప్రభుత్వ అధికారులను కూడా కొంచెం కమ్మేశాడు. కమ్మి మొత్తం ఈ వాళ్ళ టార్గెట్ ఏంటంటే మొత్తం రియల్ ఎస్టేట్ అండ్ మన సీనియర్ సిటిజన్స్ మాత్రమే. సీనియర్ సిటిజన్స్ దగ్గర డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఎవరు అడగరు, ఎవరు వాళ్ళు బాధితులు చెప్పుకోలేరు, బయటకు చెప్పుకోలేరు అని చెప్పి ఏజెంట్లను నియమించుకొని సీనియర్ సిటిజన్లని ఎక్కువ టార్గెట్ చేసి ఎక్కువ చిట్టీలు వేయించాడు. నా పేరు డాక్టర్ కృష్ణారెడ్డి, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను మా ఫాదర్ బాధితుడు. మా ఫాదర్ గట్ల రాజిరెడ్డి, రిటైర్డ్ లెక్చరర్. ఆయన సీనియర్ సిటిజన్. ఆయనే ఇదే విధంగా 5-5 లక్షల చిట్టీలు వేశాడు జగిత్యాల బ్రాంచ్లో. దాన్ని చిట్టీలు వేసిన తర్వాత ఏజెంట్ మోసపూరితంగా వాగ్దానాలు ఇచ్చి 5-5 లక్షలను 8 లక్షల చిట్టీలు వేయించి ఎత్తిపించి 2 లక్షలు ఎక్స్ట్రా అదనంగా కట్టించి 10 లక్షలు ఆర్బీఐకి విరుద్ధంగా డిపాజిట్లు చేయించాడు. డిపాజిట్లు చేయించి తర్వాత 30 లక్షల చిట్టి వేయించారు. 30 లక్షల చిట్టీలు వేయించారు. 30 లక్షల చిట్టి కూడా అది ఎత్తకుండానే మొత్తం షట్ డౌన్ చేశారు. అది కరీంనగర్ 1 బ్రాంచ్లో వేసాము. మేము పదే పదే ఇక్కడ ఈ బ్రాంచ్కు, ఈ సంస్థకు హన్మకొండకు తిరిగాము కానీ ఫాయిదా లేదు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా లాస్ట్ మంత్ డిసెంబర్లో ఏసీపీ గారు, సుబేదారి ఏసీపీ గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి జనవరి 10th వరకు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఇస్తానని అతని రిప్రజెంటేటివ్, పేరాల రిప్రజెంటేటివ్ నాయుడు అని వచ్చాడు, హరీష్ నాయుడు, పనీష్ నాయుడు అని వాడిని పిలిపించి బాధ్యత ఇక్కడే మీటింగ్ పెట్టారు.
మనీష్ నాయుడు.
పెట్టి క్లియర్గా వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా ప్రభుత్వానికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆ వీడియోస్లో ఉన్న వాగ్దానాలు కూడా ఆ హరీష్ నాయుడు, పనీష్ నాయుడు నెరవేర్చుకోలేదు. మేము విసిగి వేసారి కరీంనగర్ సిపి గారికి, టైగర్ is a tiger, ఆయన కరీంనగర్ సిపి గారికి ఇస్తే ఆయన వెంటనే వాడిని అరెస్ట్ చేశాడు. 6 నెలలు జైల్లో ఉంచాడు. 6 నెలలు జైల్లో ఉంచి జీవో నెంబర్ 101 ప్రకారము వాని ఆస్తి, దేశరాజపల్లిలో ఆస్తి మొత్తము సీజ్ చేయబడింది. అది 50 ఎకరాల రియల్ ఎస్టేట్ వెంచరు. అది మా బాధితుల పక్షాన ఉన్న ఏవి ఈ ఫిక్స్డ్ డిపాజిట్లతోని కొన్న డబ్బులు. చిట్టు రిజిస్ట్రార్లు కూడా ఇందులో హస్తం ఉంది. చిట్టు రిజిస్ట్రార్లు కూడా కనీసం రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. ఏమన్నా అంటే ఫ్రీజ్ చేశాము అని అంటారు. ఫ్రీజ్ ఎన్ని చేశారు? అతనికి ఉన్న మార్ట్గేజ్ ప్రాపర్టీస్ ప్లస్ అతనికి ఉన్న ఫిక్స్డ్ చిట్టు డిపాజిట్లు 2018 చిట్టు డిపాజిట్ యాక్ట్ ప్రకారము, 2018 చిట్టు డిపాజిట్ యాక్ట్ ప్రకారం ఫిక్స్డ్ డిపాజిట్లు మాత్రమే ఉండాలి.
రవీంద్రన్న, రవీంద్రన్న మాట్లాడు.
చిట్టీలకు ఫిక్స్డ్ డిపాజిట్లు మాత్రమే ఉండాలి.